ఏం పేరు నీ పేరు?
నా పేరు అబ్దుల్ నబీ అమ్మ.
ఆ, కాలేదా?
నాకు ఇప్పటి వరకు రైతు బంధు వల్లేదు.
ఎందుకు మళ్ళీ?
ఏమో అమ్మ, నేనేం పాపం చేసిన రేవంత్ రెడ్డికి.
ఆ,
మళ్ళీ ఒకటి లక్ష రూపాయలు అప్పు తీసుకున్నా.
ఆ.
ఆ అప్పు తీసుకుంటే అప్పు కూడా నాకు మాఫీ కాలేదమ్మా.
అందరికి రుణమాఫీ అయిందంటుర్రు కదా.
అది అబద్ధాలతోటి వాళ్ళు అంటారు. thummala nageswarao వ్యవసాయ శాఖ మంత్రి అన్నప్పుడు వాడు పూటకొక్క మాట మాట్లాడతాడు.
ఆ, ఉమ్,
ఈ revanth reddy కూడా పొద్దు కొరకలు పది మాటలు మాట్లాడతాడు.
ఉమ్.
అంటే రేపు రాసుకపోయి నన్ను మళ్ళీ పోలీస్ స్టేషన్ లేదు.
ఎందుకు వేస్తారు పోలీస్ స్టేషన్లో కానీ?
మొన్న ఎవరు లేచారు కదా ఎన్నో కాపా కాపాయినా నన్ను వేయండి మళ్ళీ రేపు.
ఆ, ఉమ్. ఎందుకు బాధపడితే పోలీస్ స్టేషన్లో వేయమంటున్నావా?
అట్లా చాలామంది సత్తురు జనము రైతు బంధు కోసము, పింఛన్ల కోసము, ఆడోళ్ళు మొగోళ్ళు పెద్ద మనుషులు మందు గోళీలకు లేక కూడా సత్తుర్రమ్మ.
ఉమ్, ఉమ్,
వీళ్ళు చేస్తేనే వేయాలి, లేకపోతే లేదు.
ఉమ్, ఉమ్,
జనమును చంపుతుండ్రు వాళ్ళు. రాజకీయం అయితే చేస్తుర్రు, జనం అయితే చంపుతుర్రు.
ఉమ్, ఉమ్. నీకెంతున్నది రుణం?
నాకు లక్ష రూపాయలు ఉందమ్మా, కాలే.
లక్ష కాలే. ఎందుకు కాలే? అడిగినావా బ్యాంకులో చుట్టూ అడిగినావా?
ఏమో ఏ వాళ్ళు అడుగుకోవాలమ్మా నేను పోతే ఇక మా అత్తగారింటికే.
ఉమ్, ఉమ్.
నాకు వాళ్ళ కట్నం ఏమైనా తక్కువ ఇచ్చినావా ఎక్కువ ఇచ్చినా అని పోతే అడిగిపోయి అడుగుతా ఇక.
అత్తగారింటికి పోతా అంటే ఊకుంటుందా మరి మీ ఆమె?
కాదమ్మ దమన ఇంట్లోకి వీళ్ళు వాళ్ళకి జమ కట్టిరో ఏమో, అత్తగారింటికి జమ కట్టిరో ఏమో.
ఆ, ఉమ్. అంతేనా? రైట్. మొత్తం మీద ఎట్లున్నది అంటావు కాంగ్రెస్ పాలన ఎట్లున్నది?
ఏ సూపర్ అమ్మా, అబద్ధం ఆడద్దు.
ఆ,
అందుకే మొగులు పడుతున్నాయి,
ఆ. సూపర్ ఉందని మొగుళ్ళు పడుతున్నాయా?
మోగులు పడుతున్నాయి నాతోడమ్మా.
ఉమ్, ఉమ్. సరే.
వినయంగా రాజకీయం చేయాలి. ఎవరమైతే ఏముందమ్మా, మనకేమి ఎత్తి పెట్టరు, మనకేమో ముళ్ళలు కట్టియరు.
అవు. ఉమ్,
ఏదో గరీబును సరీబును చూసుకుంటూ పోవాలి, మంచిగా రాజకీయం చేసుకోవాలి. కానీ వాడన్నాడు వీడన్నాడు, వాని మీద మండుడు వీని పొద్దుకు యాభై మాటలు మాట్లాడుతుండు revanth reddy.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ నా మాటను ఒక్క చేసుకోవాలి.
ఉమ్,
రేపు చిన్న కొడుకుకి వెళ్ళి పోలీసు వాళ్ళు వచ్చిన పట్టుకుపోవాలి.
ఉమ్. పోతావా మరి పట్టుకపోతే?
బంగారం అల్ల కూర్చుంటే బుక్కలు పెడతారు.
అంతేనా?
ఇంటికాడికి అప్పులు రావట్లేదు.
ఆ, అప్పులున్నాయా నీకు?
ఉన్నాయమ్మా, ఉన్నాయి, ఓ లక్షన్నర దాకా ఉన్నది.
ఎంతున్నది? అయ్యో.
మొన్న మా మన్మని పెళ్లి చేసిన
ఆ, పెళ్లి చేస్తే అప్పుయిందా?
అప్పు అయింది.
ఆ, సరేలే.
ఇక ఇంత పొలం వచ్చి కడితే కూడా పొలం అప్పు అయింది.
రైతు బంధు పడతలేదు అయితే?
పడలేదమ్మా.
మరి రైతు బంధు కూడా అందరికి వేసినామంటుర్రు కదా, మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు అందరికి వేసినామంటుండ్రు.
ఏ అదంతా జూ జూటు మాటలమ్మా, ఒట్టి జూటు మాటలు.
ఆ, ఆ, ఉమ్.
మాటలతోటే కోటలు కడుతుర్రు వాళ్ళు అయితే జోలాలు నింపుకుంటుర్రు, బంగారములే ముల్లెలు కట్టుకుంటారు పైసలు.
అంతేనా? నువ్వు చూసినావా ముల్లలు కట్టేది?
ఆకు ఏడికి పోతాయి మనకు వచ్చే ఆదాయము?
ఆ,
ప్రభుత్వం మన దేశం మీద ఎంతో ఆదాయం ఉంది.
ఉమ్,
ఈ ఆదాయంను ఈ రైతు బంధు పైసలు ఇవి అవి అనుకుంటే వాళ్ళైతే ఖర్చు పెట్టి అన్ని నింపుకుంటారు, ఇంకా మిగిలించుకుంటారు.
ఉమ్, ఉమ్.
మనకైతే ఇస్తలేరు.
అంతే అంటావు.